ఉచిత బస్సు పథకం, అసలు ఉచిత బస్సు పథకం ఎందుకు, ఎవరి కోసం పెట్టాలి ఉచిత బస్సు? మహిళలందరికీ ఉచితం అన్నారు. మహిళలందరికీ ఉచితం అంటే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వాలని రూల్ ఏమన్నా ఉందా? మహిళల్లో కూడా ఆర్థిక స్తోమత లేని వాళ్ళు, మహిళలు కనీసం బస్సు టిక్కెట్టు కొనుక్కొని ప్రయాణం చేయలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, పూర్తిగా నిరుపేదలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అవసరం ఉచిత బస్సు అనేది. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం పెట్టేసి ఆ ఆర్థిక భారం భరించలేక దానికోసం ప్రత్యామ్నాయ ఆలోచనలు చేసి డీజిల్ ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం, అలాగే ఎంతైతే భారం పడుతుందో ప్రభుత్వం మీద ఆ భారాన్ని తగ్గించుకునేందుకు వేరే మార్గాలు ఎంచుకోవడం, ఇవన్నీ ఎందుకు అనేది కూడా ఇక్కడ ఒక ప్రశ్న లేవనెత్తుతున్నారు. ఎందుకు అంటే ఖచ్చితంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది ఎవరికి ఉండాలి? విద్యార్థులకు ఉండాలి, ఆసుపత్రికి వెళ్ళే రోగులకు ఉండాలి, అత్యవసర పరిస్థితుల్లో చాలామంది ఇప్పుడు ఆటోల మీద, ట్యాక్సీల మీద ప్రయాణం చేయలేని వాళ్ళు నిరుపేదలు ఉంటారు, అలాంటి వాళ్ళకు ఉండాలి, స్వయం ఉపాధి కార్మికులకు ఉండాలి, కూలీలకు ఉండాలి, ఇలాంటి వాళ్ళకు ఉండాలి. అంటే కంప్లీట్గా జీరో పావర్టీ, అంటే బిలో పావర్టీ లైన్ కింద ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం అవసరం. మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అంటే వాళ్ళు టికెట్లు కొనుక్కునే స్తోమత ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఫ్రీయే కదా అని చెప్పి బస్సు ఎక్కుదామని అనుకుంటే ఆ బస్సులు కిక్కిరిసిపోతాయి. తెలంగాణలో ఫస్ట్ ఎలా ఉంది పరిస్థితి, తర్వాత కర్ణాటకలో ఏమైంది, జుట్టు జుట్టు పట్టు కొట్టుకున్నారు. కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఏంటంటే మెట్రో రైలు వచ్చిన తర్వాత ఈ బస్సుల కోసం చూసుకుంటే వాళ్ళకి అక్కడ ఉద్యోగాలకి ఎసరవుతుందని చెప్పి వాళ్ళు మెట్రో రైల్లో ప్రయాణం చేసే వాళ్ళు మెట్రో రైల్లో వెళ్తారు, ఆటోల్లో ప్రయాణం చేసేవారు ఆటోల్లో వెళ్తారు, ఏదో రూపంలో వెళ్ళిపోతారు. దీనికోసం అయితే చూడరు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో మొత్తం మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం అంటే కాన్సెప్ట్ మంచిదే, ఉచిత బస్సు ప్రయాణం అనేది అదొక హామీ కాబట్టి, పథకం కాబట్టి మంచిదే. కాకపోతే అది అందులో ఆ విధి విధానాలు, ఆ బస్సు పథకం యొక్క ప్రయోజనం పొందగలిగిన వాళ్ళు పొందితేనే దాని ఫలితం. బస్సు టికెట్ కొనుక్కొని వెళ్ళే స్తోమత ఉన్న వాళ్ళకు కూడా ఉచితంగా మేము బస్సు ప్రయాణం అందిస్తాము అంటే అది నిరుపయోగం అవుతుంది. అంటే కడుపు నిండిన వాడికి అన్నం పెడితే ఆ అన్నం వాల్యూ తెలియదు, ఆకలితో ఉన్న వాళ్ళకి మాత్రమే పెట్టాలి అంటారు. అలాగే ఉచిత బస్సు ప్రయాణం విషయంలో కూడా పెట్టచ్చు, తప్పేం లేదు. Chandrababu నాయుడు గారి కాన్సెప్ట్ అద్భుతం, ఉచిత బస్సు ప్రయాణం వాళ్ళ సూపర్ 6 హామీల్లో ఒకటి కాబట్టి అమలు చేయాలనుకుంటున్నారు. కానీ అది ఎవరికి, ఎందుకోసం, ఎంతవరకు ఉపయోగపడేవారికి అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే బెటర్ అనేది కొంతమంది నిపుణులు సూచిస్తున్న సలహా.